హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. Bank కస్టమర్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాంక్ ఖాతాదారులకు గుడ్ న్యూస్. 2 ఏళ్లుగా బ్యాంక్ లావాదేవీలు నిర్వహించకపోయినా, జీరో బ్యాలెన్స్ ఉన్న ఖాతాదారులకు ఎలాంటి పెనాల్టీ విధించొద్దని ఆర్బీఐ ఆదేశించింది. అలాగే స్కాలర్షిప్లు లేదా ప్రభుత్వ నగదు బదిలీ పథకాల కోసం చేసుకున్న అకౌంట్లలో లావాదేవీలు జరగకపోయినా ఫైన్ విధించొద్దని స్పష్టం చేసింది. కొత్త రూల్స్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఆర్బీఐ నిర్ణయంతో లక్షలాది మంది ఖాతాదారులకు ఊరట లభించనుంది. బ్యాంక్ ఖాతాదారులు ఇప్పటివరకు అంటే ఎలాంటి లావాదేవీలు చేయకపోయినా సరే వారికి ఎలాంటి పెనాల్టీలు వేయొద్దని చెప్పైతే ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుందండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.